Audio Jungle. Audio Jungle.
ఈనాడు బీజేపీ స్వార్థ రాజకీయాలు, ద్రోహ రాజకీయాలు చేస్తూ ఉంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎన్నికల ముందు తిరుపతిలో వెంకన్న పాదాల సాక్షిగా మోదీ గారు హామీ ఇచ్చారు. వెంకటేశ్వర స్వామి పాదాల సాక్షిగా హామీ ఇచ్చాడు, ప్రత్యేక హోదా ఆంధ్రాకి ఇస్తామని. చంద్రబాబు గారి సమక్షంలో హామీ ఇచ్చి ఇద్దరు కలిసి తిరుపతిలో హామీ ఇచ్చారు. ఈరోజు ఇద్దరు కూడా ద్రోహులుగా తయారయ్యారు, మోదీ, చంద్రబాబు. చంద్రబాబు అయితే అధికారమే ధ్యేయంగా, అధికారమే పరమావధిగా ఏదో ఒక విధంగా అధికారాన్ని సాధించాలి అనేటువంటి కుటిల రాజకీయ నీతితోటి ఈ ఈనాడు నీతి మాలినటువంటి రాజకీయాలు, ఆంధ్ర ప్రజలకు ద్రోహం చేసేటటువంటి రాజకీయాలు చంద్రబాబు చేస్తూ ఉన్నారు. చంద్రబాబుని రాష్ట్ర ప్రజలు క్షమించకూడదు. చంద్రబాబుని ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల నుంచి తరిమి కొట్టాలి. కాబట్టి చంద్రబాబుని చిత్తు చిత్తుగా ఓడించమని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈనాడు బడుగు వర్గాలకు అన్యాయం చేసే విధముగా షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, క్రిస్టియన్స్, ముస్లిం మైనార్టీలకి ద్రోహం చేసే విధంగా బీజేపీకి మద్దతు ఇచ్చి ఆయన రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. మరి ఏ విధంగా కేంద్రంలో మణిపూర్లో దాదాపు రెండు వేల మంది క్రైస్తవుల్ని ఘోరంగా క్రైస్తవులను చంపారు.
కెమెరా చూసుకుని తక్కువ అన్నారు.
అయినా కూడా మోదీ గారు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. చంద్రబాబు ఒక్క మాట కూడా ఖండించలేదు. వీటన్నింటినీ ప్రోత్సహిస్తూ ఉన్నారు. క్రైస్తవులు, ముస్లింలు అందరూ కూడా గమనించాలి. మోదీ, చంద్రబాబు ఇద్దరు కూడా అధికారంలోకి వస్తే ఇక ఈ వర్గాలకు రక్షణ ఉండదు. కాబట్టి మనల్ని మనం కాపాడుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ ఒక్కటే శరణ్యం. కాబట్టి షర్మిలమ్మ గారి యొక్క నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని బలపరచాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.